బిగ్ బాస్ హౌస్లో 8th week captain Arjun Ambati కావడంతో తను లేచినప్పటి నుండి బెడ్ పైన ఉన్న బెడ్షీట్స్ నుండి హౌస్లో జరుగుతున్న కిచెన్ వర్క్ వరకు ప్రతిదీ కూడా అందరితో చేపిస్తూ కనిపిస్తున్నాడు. ఇక్కడ తేజ అయితే కిచెన్లో అట్లేస్తూ ఉండగా యావర్ అయితే వాటిని తినిపెడుతూ కాస్త టైంపాస్ చేస్తూ ఉన్నాడు. ఇక అర్జున్ అయితే హౌస్లో ప్రతిదీ కూడా సర్దుతూ ఉండగా గౌతమ్ అయితే ఇల్లు ఊరుస్తూ కనిపిస్తున్నాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉండగా శివాజీ హెల్త్ కండిషన్ బాగాలేకపోవడం వల్ల సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటయ్యా స్వామి, ఏం మాట్లాడినా తప్పే, ఒకవేళ కప్పు అక్కడి నుండి పక్కన పెట్టు అన్నా సరే నామినేషన్లో వేసి పడేస్తారు, దాని బదులు నా పని నేనే చేసుకుంటే బాగుంటుంది అంటూ అంటూ అర్జున్తో అయితే డిస్కస్ చేస్తూ ఉంటాడు. అంతలోనే పల్లవి ప్రశాంత్ శివన్న ఎక్కడున్నాడు అంటూ హౌస్లో నెత్తగా సోఫాలో కూర్చున్నాడని తెలిసి తన పక్కకు వెళ్ళి కూర్చోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ శివాజీ హెల్త్ కండిషన్ బాగాలేకపోవడం వల్ల పల్లవి ప్రశాంత్ అయితే శివాజీకి ఎక్కువగా అవైలబిలిటీలో కనిపిస్తున్నారు. అయినప్పటికీ శివాజీకి మాత్రం ఫుల్గా చిరాకు వస్తుంది హౌస్మేట్స్ ప్రవర్తనలకి. ఈరోజు నామినేషన్ జరగడంతో మరింత ఎక్కువ.